విశాఖ స్టీల్ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని కోరుతూ రెండున్నరేళ్లుగా విశాఖలో నిరసన చేపడుతున్న కనీసం మోడీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని సిఐటియు నాయకులు పి మణి అన్నారు. శనివారం విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపడుతున్న రిలే నిరాహార దీక్ష కార్యక్రమంలో పలువురు ఉద్యోగులతో కలిసి పాల్గొన్న ఆమె మాట్లాడుతూ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మోడీ తక్షణమే ఈ ప్రైవేటీకరణ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని, లేకుంటే వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతామన్నారు.
విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి,
కొనసాగాలి, కొనసాగాలి, కొనసాగాలి, కొనసాగాలి.
విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు ఉక్కు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి,
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు కొనసాగాలి, కొనసాగాలి,
విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి, ఎల్ఐసి బ్యాంకులను ప్రైవేట్ పరం చేయొద్దు,
కొనసాగాలి. చెయ్యొద్దు, చెయ్యొద్దు.
స్కీమ్ వర్కర్లను పర్మనెంట్ చేయాలి, ఆశా అంగన్వాడీ మిడ్ డే మీల్ వర్కర్లను పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి. Down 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 down.
Modi ప్రభుత్వ రంగాన్ని కొనసాగించాలి,
కొనసాగించాలి, కొనసాగించాలి.
ప్రభుత్వ రంగాన్ని. విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు చెయ్యొద్దు,
ఆంధ్రుల హక్కు. చెయ్యొద్దు, చెయ్యొద్దు.
విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చెయ్యొద్దు, అమ్మొద్దు,
అమ్మద్దు, అమ్మద్దు.
ప్రభుత్వ రంగ విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చెయ్యొద్దు, దేశ ఆర్థిక వ్యవస్థని కాపాడాలని, దేశ స్వావలంబన్ని కాపాడాలి అని చెప్పి రెండు సంవత్సరాల తొమ్మిది నెలలుగా ఇక్కడ నిరాహార దీక్షా శిబిరం కొనసాగుతోంది.
చెయ్యొద్దు, చెయ్య.
అఖిలపక్ష కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ దీక్షా శిబిరం కొనసాగుతుంది. ఇది ఎలక్షన్స్ టైం. ఎప్పటికైనా మోడీ స్పందించాలని కోరుతున్నాం. ప్రభుత్వ రంగ సంస్థల్ని సర్వనాశనం చేస్తే ఈ దేశానికి వచ్చేదేంటి? మొత్తం దేశ ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోతుంది. రెండు వేల ఎనిమిదిలో ప్రపంచం అంతా ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు మన బ్యాంకులు, మన మార్కెట్ నిలబడింది అంటే దానికి ప్రధానమైన కారణం ప్రభుత్వ రంగం ఉండడం. ప్రజలు దివాళా తీయకుండా ఉన్నారు అంటే దానికి ప్రధానమైన కారణం ప్రభుత్వ రంగ సంస్థల్లో బ్యాంకులు, L I C, steel plant, ship yard ప్రభుత్వ రంగంలో ఉండడమే దానికి కారణం. ఇప్పటికి కూడా ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన ఆర్థిక సంక్షోభం ఉంది. ఎక్కడా ఉద్యోగాలు లేవు, సరుకులు అమ్ముడు పోవట్లేదు, ఎక్కడా వేతనాలు పెరగటం లేదు. ప్రపంచం అంతా కార్మిక వర్గం పోరాడుతుంది వేతనాల కోసం, ఉద్యోగాల కోసం. మన దేశం ఈ మాత్రమైనా తట్టుకొని నిలబడుతుంది అంటే స్టీల్ ప్లాంట్ లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఉండడమే. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటేనే రిజర్వేషన్లు అమలవుతాయి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, మహిళలకి. ఆ ప్రభుత్వ రంగ సంస్థలను ఎత్తేస్తే రిజర్వేషన్లు అన్నింటినీ ఎత్తేయడమే. మోడీ పక్కా మనువాది, రిజర్వేషన్లకు వ్యతిరేకం, అగ్రవర్ణ ద్రోహ దురహంకారం. మొత్తం ప్రభుత్వాన్ని, మొత్తం మార్కెట్ని అదానీ, అంబానీ లాంటి అగ్రవర్ణ పెత్తందారులకి, కార్పొరేట్లకి అప్పచెప్పాలని చూస్తున్నాడు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఉండాలి, కనీస వేతనం ఉండాలి, అంటే ప్రభుత్వ రంగం ఉండాలి. మేమేమో మమ్మల్ని పర్మనెంట్ చేయండి, మాకు కనీస వేతనాలు ఇవ్వండి అని మేము పోరాడుతూ ఉంటే పర్మనెంట్ అయిన వాళ్ళని, కనీస వేతనాలు ఉన్నోళ్ళని ఏకం మూసేసే కార్యక్రమం ప్రభుత్వం చేస్తోంది. మేము మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. స్టీల్ ప్లాంటు, ఎల్ఐసి, బ్యాంకులు అన్నీ ప్రభుత్వ రంగంలో ఉండాలి. అదే సందర్భంలో కనీస కనీస వేతనాలు ప్రతి ఒక్కరికి అమలు చేయాలి. అసంఘటిత రంగంలో ఉన్న ప్రతి ఒక్కరికి కనీస వేతనాలు అమలు చేయాలి. Scheme workers, ASHA, anganwadi, mid day meal, వివోఏలు ఇలాంటి స్కీమ్ వర్కర్స్ అందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయాలి. కనీస సామాజిక భద్రతా పథకాలు అమలు చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.